కవితకు సంబంధించి బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వకుంటే రణరంగమే. ఇది విరమణ కాదు, విరామం మాత్రమే. న్యాయస్థానం ఆదేశాలను గౌరవిస్తున్నాం. ఢిల్లీలో కాంగ్రెస్ టైంపాస్ ధర్నాలు, ఆర్డినెన్స్ తొక్కిపెట్టిన గవర్నర్పై సుప్రీంకోర్టు కేసు వేయండి. కాళేశ్వరంలో మెగా కృష్ణారెడ్డిని ఎందుకు విచారించలేదు? Telangana జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వకపోతే రణరంగాన్ని సృష్టిస్తామని Telangana జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. దేశ రాజధాని ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ టైంపాస్ ధర్నాలు చేస్తుందని, దానిని బీసీ బిడ్డలు ఎక్కువ కాలం చూస్తూ ఊరుకోరని హెచ్చరించారు. తాము 72 గంటల దీక్షకు అనుమతి కోరితే ప్రభుత్వం 4 రోజుల పాటు దీక్ష వాయిదా వేయాలని హైకోర్టును సూచించిందని, Telangana జాగృతి క్రమశిక్షణ గల సంస్థ అని కోర్టు ఆదేశాలను గౌరవిస్తూ నిరాహార దీక్షను విరమిస్తున్నానని చెప్పారు. సోమవారం ఉదయం ఆమె ఇందిరా పార్క్ వద్ద 72 గంటల నిరాహార దీక్షను ప్రారంభించారు. సాయంత్రం ధర్నా చౌక్లో ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం 4 రోజుల పాటు దీక్షను వాయిదా వేయాలని కోరినందుకు హైకోర్టు దీక్షకు అనుమతి ఇవ్వలేదని తెలిపారు. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ హైకోర్టుకు వెళ్తే ప్రభుత్వం అనేక సాకులతో దీక్షకు అనుమతి ఇవ్వకుండా అడ్డుకుందని చెప్పారు. ఇది విరమణ కాదు, విరామం మాత్రమే అని స్పష్టం చేశారు. ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపుతూ ఆ బీసీల తరపున పోరాటం కొనసాగిస్తామని, ఒక సింహం ఒక అడుగు వెనకకు వేసిందంటే వెనక్కి తగ్గినట్టు కాదు, అలాగే తాము ఒక వెనక అడుగు వేస్తే మాత్రం వెనకడుగు వేసినట్టు కాదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అయితే ఇక్కడ ప్రధానంగా కూడా ఒకసారి మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీరందరూ కూడా ఆలోచించండి, ఇక్కడ mlc kavitha పోరాటం చేస్తుంది. దేనికోసం చేస్తుంది? బీసీల కోసం చేస్తుంది. ఈ బీసీల కోసం జరుగుతున్న ఉద్యమ పోరాటంలో అసలు ఏం జరిగింది, బీసీలకు సంబంధించి జరుగుతున్న అంశాలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఏంది, ఇప్పటికే షెడ్యూల్ ప్రకటించింది కదా ఎమ్మెల్సీ కవితకు సంబంధించి. అయితే ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన కొన్ని అంశాలను మనం పూర్తి స్థాయిలో కూడా చర్చించాల్సిన అవసరం ఉంటుంది. ఏంది, చాలా వరకు కూడా వాళ్ళు పెట్టిన అంశాలు ఏంది, బీసీలకు బీసీ బిల్లు ఆమోద ముద్రే లక్ష్యం. ఏంది, స్థానిక సంస్థలు విద్యా ఉద్యోగాలలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని కవిత కొన్నాళ్ళుగా డిమాండ్ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసింది. అదే డిమాండ్లకు పూర్తి స్థాయిలో 72 గంటలకు సంబంధించి పూర్తి స్థాయిలో చేసింది. అయితే ఇది ఇలా ఉంటే ఉమ్మడి ఏపీ ఫార్ములా ఫాలో అవుతూ ఇది అలా ఉంటే కవిత గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ విగ్రహ స్థాపన కోసం 72 గంటల నిరాహార దీక్ష చేపట్టి అప్పటి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాన్ని విజయవంతంగా ఒప్పించారు. ఈ పరిస్థితులలో బీసీ రిజర్వేషన్ కోసం కూడా అలుపెరగని పోరాటం సాగించారు. ఈ దీక్ష ద్వారా మంచి ఫలితాలని ఏది సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే 2018 పంచాయతీరాజ్ చట్టం సవరణ ఆర్డినెన్స్ అయిందని కవిత అన్నారు. సో మొత్తానికి కవిత బీసీ రాజకీయాలకు సంబంధించి ఉద్యమాన్ని చేస్తున్నారు. రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్ చేర్చాల్సింది. ఏంది, ప్రస్తుతం 29%, ఎస్సీలకు 15%, ఎస్టీలకు 6% రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. అయితే కొత్తగా బిల్లులు బీసీలకు 42%, అంటే ఎస్సీలకు 18, ఎస్టీలకు 10% రిజర్వేషన్ల ప్రాతిపదిక. దీంతో మొత్తం రిజర్వేషన్లు 70% చేరుతున్నాయి. ఇది సుప్రీంకోర్టు నిర్దేశించిన ఏంది అంటే 50% పరిమితి మించిపోతుంది. ఈ బిల్లులు రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చడం ద్వారా న్యాయపరమైన న్యాయస్థానపరమైన 9వ చేర్చడం జరుగుతుంది. సో ఈ బిల్లులను మార్చి 30, 2025 గవర్నర్ జిష్ణు దేవ్ వర్మకు సంబంధించి ఆమోదంతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పంపించారనే అంశం. ఇక తమిళనాడు రూల్స్ను కూడా Telangana ఫాలో కావాలి. మరోవైపు కాంగ్రెస్ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఆచరణలో ఏది చేయట్లేదని కవిత ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు ఆమోదించినప్పటికీ కూడా కేంద్రం మీద ఎలాంటి ఒత్తిడి తీసుకురాలేదని చెప్పారు. సో ఇక్కడ మూడు అంశాలను వారైతే చెప్పిళ్ళు. ఒకటి, రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్ చేర్చాల్సిందే, తమిళనాడు రూల్స్ను ఫాలో కావాల్సిందే అంటూ కూడా వారు చెప్పిన అంశం కనబడుతుంది. సో బీసీలకు సంబంధించిన పోరాటం అయితే నిన్న ఉధృతంగా కొనసాగింది. ఇక ఫైనల్గా ఈ ఎపిసోడ్ ఎటువైపు దారితీస్తుంది, సక్సెస్ అవుతుందా, సక్సెస్ కావాలంటే ఏం చేస్తారు, ఉద్యమ కార్యాచరణ తదుపరి ఏ విధంగా ఉంటుంది? ఎందుకంటే 4 రోజుల పాటు ప్రభుత్వం 4 రోజుల పాటు దీక్ష వాయిదా వేయాలని ఏంది అంటే కోరినందున హైకోర్టు దీక్షకు అనుమతి ఇవ్వలేదంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో బీసీల ఉద్యమం మరోవైపు అయితే కొనసాగుతున్న తరుణం అయితే కొనసాగుతుంది. సో బీసీలకు సంబంధించి జాగృతి పూర్తి స్థాయిలో అందులో నిమగ్నమైంది. mlc kavitha దాని కార్యాచరణకు సంబంధించి ముందు వెళ్ళిపోయింది. అయితే mlc kavitha చేసిన నిన్న మొన్నటి ఒక అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. అయితే బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు రంగంలోకి దిగి పార్టీ అదుపు తప్పకుండా పార్టీకి సంబంధించి క్రమశిక్షణగా అందరినీ కాపాడుకోవాల్సిందే. అందరూ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే, అందరూ ఒకే కుటుంబ సభ్యులు కాబట్టి వాళ్ళను పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ ఎలాంటి విభేదాలు రాకుండా చేయాల్సింది పెద్ద మనిషిగా తన మీద బాధ్యత ఉంటుంది. సో మళ్ళీ ఎలాంటి అంటే ఏ అంశాలు కూడా ఏ అంశాలైనా పూర్తి స్థాయిలో కూడా జరగాల్సిన అంశం ఎట్లుందో మీరు చూస్తారు. రైట్, ఇక మొత్తానికి బీసీలకు సంబంధించి కవిత పోరాటం మరోవైపు కొనసాగుతుంది. ఇక ఇంకో అంశం కుండపోత.